రెండు మాటలు అంటే ఇప్పుడు ఒక్క మాట చెప్తా, అక్కడ ఒక్క మాట ఎవరంటే ఆ ఒక్క మనిషి ఎవరంటే దివ్వెల మాధురి గారే. ఈ రెండు రోజుల్లో ఆవిడ చాలా ఫైర్ అయిపోతుంది అబ్బా, అలా ఫైర్ అవడం చాలా తప్పు. ఏది పడితే అది అనడము అది చాలా తప్పు. నీకు బిగ్ బాస్ ఇచ్చిన తర్వాత నువ్వు టాస్క్ కంప్లీట్ చేసుకొని నీ యాటిట్యూడ్ తగ్గించుకొని పొగరబోతు మాట తగ్గించుకొని ఉంటే జనాలు చూస్తారు. లేకపోతే ఇప్పుడు సపోర్ట్ చేసాను నేనే, ఫస్ట్ నేనే సపోర్ట్ చేశాను, ఇప్పుడు నేనే సపోర్ట్ చేయబుద్ది కావట్లేదు. ఎందుకు? ఆ యాటిట్యూడ్ తగ్గించుకోవాలి, మాటలు తగ్గ తిన్నగా రావాలి. అలా వస్తే నేను వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే మామూలు విషయం కాదు, అదృష్టం. అదృష్టం అందరికీ రాదు. నీకు వచ్చింది అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, దుర్వినియోగం చేయకుండా. సో దుర్వినియోగం చేసుకున్నావు అంటే జనాలు బయట పంపించేస్తారు. సో కాబట్టి దివ్వెల మాధురి గారు కొంచెం తగ్గించుకుంటే పర్లేదు.
ఆమెకు
తనుజ గారితో తిరుగుతుంది బాగా, కాకపోతే తనుజ గారితో తిరగడం అనేది ఆవిడకి ప్లస్ పాయింట్ అవుతుంది అనుకుంటుంది. కాకపోతే తనుజ గారికి ఏం ఫరక్ పడదు, మైనస్ ఏదైనా అంటే ఈవిడికే పడుతుంది, తనుజ గారికి ఏం ఫరక్ ఉండదు. తనుజ గారు ఎందుకంటే టాప్ కంటెస్టెంట్ కాబట్టి తనుజ గారు ఖచ్చితంగా టైటిల్ కంటెండర్లో ఆవిడ కూడా ఉంటుంది. సో నాకు తెలిసి బిగ్ బాస్ లో ఇప్పుడు దివ్వెల మాధురి గారు మహా అయితే రెండు వారాలు కంటిన్యూ అవుతారు ఇలా ఉంటే, లేకపోతే కష్టం. రెండు వారాల కంటే ఎక్కువ కంటిన్యూ కారు, ఇంకా నెక్స్ట్ వారం ఉంచుతారు. ఇలాగే ఉందంటే పడవు, ఓట్స్ పడవు. సో దయచేసి యాటిట్యూడ్ తగ్గించుకొని ముందుకు వెళ్తే ఇంకా బాగుంటుంది. అదే ఇంకా అన్నిటికీ గొడవ పడుతుంది, ప్రశాంత్ నిద్ర అంటది, భోజనం అంటది, అన్ని అంటది. సో ఇలాంటి తగ్గించుకొని అన్నిట్లో అడ్జస్ట్ అయి ఉండాలి. బిగ్ బాస్కి వెళ్ళింది టాస్క్లు ఇవన్నీ నీ ఓపిక నశించే విధంగా చేస్తారు టాస్క్లు కానీ అన్నిటి కానీ, అవన్నీ ఉంటేనే తేలుకుంటావు, లేకుంటే ఉండలేవు, బయటికి వచ్చేస్తావు. సో అది బిగ్ బాస్ అంటే. సో నాకు తెలిసి టాప్ ఫైవ్లో సుమన్ శెట్టి, తనుజ, ఇమ్మాన్యుయేల్ అన్న, భరణి అన్న, సంజన వీళ్ళు ఉంటారు ఖచ్చితంగా.
బయట ఎఫ్ఐఆర్స్ ఉన్నా కానీ నువ్వు హిందూ సమాజంలో బతుకుతున్నావు, నువ్వు భారతదేశంలో బతుకుతున్నావు. ఇట్లాంటి షోస్ అన్ని చేయాలంటే నువ్వు యూఎస్కి వెళ్ళిపో, యూకేకి వెళ్ళిపో, ఎవడు ఆపుతాడు? నిన్ను ఆపడు కదా, ఎవడు ఆపడు. సో నువ్వు మనది ఒక సాంప్రదాయమైన దేశము, దాన్ని పట్టుకొచ్చి నువ్వు బిగ్ బాస్ షో పెట్టి దాంట్లో న్యూడిటీ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో ఎక్స్పోజింగ్ చేపించి గేమ్స్ ఆడిపించి, అది పిల్లల గేమ్స్ బ్రో, మన ఊర్లలో పిల్లలు ఆడుకునే గేమ్స్, దాన్ని తీసుకొచ్చి నువ్వు దానికి టార్గెట్లో పెట్టి మళ్ళీ దానికి జనాలంతా ఎర్రి అయ్యి ఓట్లు వేస్తున్నారు చూడు, అది ఇంకా కొంచెం గలీజ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఒక మంచి ఒక హౌస్ వైఫ్ అయింది, సాంప్రదాయబద్ధంగా ఉంది, ఈ షో చూసిన తర్వాత ఈ షో చూసిన తర్వాత కొంచెం ప్రభావితం అయింది అనుకో, వాళ్ళ ఆయనకు అడుగుతుంది, ఏమంటే నేను రేపటి రోజు ఇట్లా చేయొచ్చా, నేను కూడా వెళ్తా, నేను కూడా కంటెంట్ క్రియేట్ చేస్తా అంటే వీడికి కాలుతుందా కాలదా బ్రో? చిన్నపిల్లలు చూస్తున్నారు బిగ్ బాస్, ఈ ఈవినింగ్ రాగానే హౌస్ వైఫ్ చూస్తారు, వర్క్ ఉమెన్ చూస్తారు, మెన్ చూస్తారు, అందరు చూస్తారు బ్రో. ఒక గలీజ్ షో లాగా అది ప్రొవోక్ అవుతుంది జనాలకి. ఒక మంచి షో ఇది, దీని నుంచి ఇది వచ్చి సాధిద్దాము, ఒక ఒక బిగ్ బాస్ షో నుంచి సాధిద్దామంటే ఒకటి ఒకటి అనుకుందాం బ్రో, సింపుల్ గా వాళ్ళు బిగ్ బాస్ షోకి వస్తారు బ్రో, మా మమ్మీ గుర్తొస్తుంది, మా డాడీ గుర్తొస్తున్నాడు, అది ఇది అని సొల్లు కార్చుకుంటూ ఏడుస్తారు బ్రో సింపుల్ గా. నిజానికి ఇక్కడికి వచ్చి షో చేస్తారు, ఇదంతా అవసరం లేదు కదా. సో నీ రియల్ టాలెంట్ ఏందో నువ్వు బయట పెట్టుకో, మార్కెట్ చాలా పెద్దది, నీ కంటెంట్ నిజంగా నీ దగ్గర స్కిల్ ఉంటే నీ కంటెంట్ ప్రతి ఒక్కడు చూస్తాడు. నువ్వు న్యూడిటీ మీద కంటెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సీజన్ కాకపోయినా నెక్స్ట్ సీజన్ వరకన్నా బ్యాన్ అయితే బాగుంటది. ఎవడు హ్యాపీగా ఫీల్ అయినా కాకపోయినా నేనైతే హ్యాపీ.
emmanuel సరైన మాస్క్ తీయలేదు యాక్చువల్లీ. అన్ని గ్రూప్లో వాళ్ళకి వీళ్ళ మీద ఇలా చెప్తున్నాడు కానీ సరిగా పాయింట్ చెప్పట్లేదు. మొన్న కూడా ఏదో ఆ, విషయంలో పక్కన చెప్తుంది, ఏదో నిద్రపోయేటప్పుడు డిస్టర్బ్ అయినా ఉంది అని వచ్చి చెప్పింది. అది ఎదురుగానే చెప్పొచ్చు కదా, పక్కన తర్వాత చెప్తా తర్వాత చెప్తా అని పక్కన అంటుంది. ఆ పక్కన అంటున్నాడు emmanuel. అప్పుడే చెప్పాలి, నిద్ర డిస్టర్బ్ అయింటే అది చెప్పాలి, అప్పుడే ఆమెతో ఆర్గ్యూ చేయాలి, ఏదో నార్మల్గానే అడగాలి.
నేను మంచిగా అడిగాను, ప్రతి ఒక్కటి ఏదేదో ఫ్రస్ట్రేషన్ తీసుకొచ్చి నా మీద రుద్దుతుంది అని అనడం కాదు. ఇక్కడ అన్నిటికీ ప్రజ అందరికీ ఫ్రస్ట్రేషన్ ఉండే ఉంటుంది ఆ బిగ్ బాస్ హౌస్ అలాంటిది. ఆ, అప్పటికప్పుడు ఇది చేసుకోవాలి, నువ్వు లేట్ చేసి తర్వాత గేమ్ ఆడతాం. ఇప్పుడు భరణి కూడా గారు కూడా అదే ఇప్పుడు అంటున్నారు, ఇక్కడ నుంచి ఒక్కొక్కరికి చూపిస్తా అంటున్నాడు రాము గా- మీద, మళ్ళీ పవన్ కళ్యాణ్ ముగ్గురు ఉన్నప్పుడు అలా అన్నాడు, ఇక్కడ నుంచి ఒకరు ఆ, అంటున్నాడు. మళ్ళీ అది ఎంతవరకు నిలబెట్టుకుంటాడో తెలియదు. ఆయన సరైన మా మా అంటే అంతకుముందు అన్నాడు, నేను ఏది ప్రియాతో ఉన్నప్పుడు నేను చూసావా నన్ను మాటలు అన్ని బ్యాడ్ వర్డ్స్ అన్నిన వాళ్ళని నేను ఎలిమినేట్ చేయలేదు, వేరే వాళ్ళని చేశాను, అది రాంగు. ఎవరు హర్ట్ చేసింటారో వాళ్ళని ఎలిమినేట్ చేసేది, నా గేమ్ అది అది ఇది అని చెప్పాడు, అది రాంగ్. ఎవరు హర్ట్ చేస్తారో వాళ్ళు వాళ్ళనే నామినేట్ చేయాలి వాళ్ళని కదా, అది అది రాంగ్ గేమ్. చూడాలి ఇప్పుడైనా కరెక్ట్గా ఆడతారా. బిగ్ బాస్ కొంచెం బాగా ఆ, దివ్య దివ్య నిఖిత కానీ ఈమె భరణి కానీ తనుజ కానీ కొంచెం అది కొంచెం బాగా ప్లస్ అనిపించింది. చూడాలి ఏం చే దానివల్ల ఉంచుతాడో దివ్య నిఖితని లేదా రామునే ఉండాలి అతని క్రేజ్ వల్ల, ఇది చూడాలి.
అర్చన అంటే వాళ్ళ గురించి అంతగా నాకు తెలియదు. నేను ఆయిషా గారి కోసం తెలుసు నాకు.
అంటే దివ్య
అండ్ మళ్ళీ ఇమ్ము గారు కూడా చాలా బాగా చేస్తారు. ఆయన ఎంటర్టైన్మెంట్ బాగా ఇస్తున్నారు. బా- ఆయన నెగ్గుతారని నేనైతే అనుకుంటున్నాను. రీతు గారు బాగా చేస్తారు, బాగా ఆడతారు.
అలే అలేఖ్య.
నేను అంతగా బిగ్ బాస్ లో నాకు నచ్చిన వాళ్ళ కోసం చూస్తాను, వాళ్ళ కోసమే ఓటింగ్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట.
ఓకే.